అందరికీ నమస్తే అండి. రాష్ట్రం మొత్తం నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలు ఒక ఎత్తు, ఒక్క చంద్రగిరి నియోజకవర్గ రాజకీయం ఒక ఎత్తు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఆయన కుప్పంలో ఆరు సార్లు ఏడు సార్లు గెలిచి ఉండొచ్చు కాక, కానీ ఆయన పుట్టి పెరిగి చదువుకున్న ప్రాంతం చంద్రగిరి నియోజకవర్గం. ఆ చంద్రగిరి నియోజకవర్గంలో గత ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ గెలవట్ల. సో అందుకు వచ్చే ఎన్నికలు ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా చంద్రగిరిలో గెలిస్తేనే ఆ గెలుపుకి పరిపూర్ణత. అలాగే చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితంలో బహుశా ఈ రాబోయే ఎన్నికలే చివరివి. సో చివరి ఎన్నికల్లో అయినా ఖచ్చితంగా తన సొంత నియోజకవర్గాన్ని, తను పుట్టి పెరిగిన నియోజకవర్గాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు గారి మీద కూడా ఉంది. సో అక్కడ చివరిగా తెలుగుదేశం పార్టీ గెలిచింది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చంద్రబాబు గారి సోదరుడు రామచంద్ర నాయుడు గారు గెలిచారు. అక్కడ నారా రామ్మూర్తి నాయుడు గారు గెలిచారు. నారా రామ్మూర్తి నాయుడు తొంభై నాలుగులో గెలిచారు. ఆ తర్వాత తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో గల్లా అరుణ కుమార్ గారు కాంగ్రెస్ తరపున గెలిచారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు గెలిచారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరపున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు మోహిత్ రెడ్డి, యువకుడు, రాజకీయాల్లోకి ఎంటర్ అవుతున్నాడు. టీడీపీ తరపున ప్రస్తుతానికి ఇన్ఛార్జిగా పులవర్తి నాని గారు ఉన్నారు. అయితే ఇక్కడ క్యాడర్లో యాక్చువల్లీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్. ఈ చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీకి మంచి ఓట్ బ్యాంక్ ఉంది. చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం అనే సింపతి ఉంది. తిరుపతి రూరల్ మండలం ఈ నియోజకవర్గానికి ఆయువు పట్టు. ఆ తిరుపతి రూరల్ మండలంలో దాదాపుగా లక్షన్నర ఓట్ల వరకు ఉంటే అందులో రెండు పార్టీలకు సమాన అవకాశాలు ఉంటాయి. టీడీపీ కరెక్ట్గా వర్కౌట్ చేసుకుంటే అవకాశాలు ఉంటాయి, గెలుపు అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ గెలవట్లేదు. ఎందుకు గెలవట్లేదు అనే కారణాలను అన్వేషించే పనిలో పార్టీ పెద్దలు పడ్డారు. సో ఫస్ట్ నాయకత్వ లోపమా, తర్వాత క్యాడర్కి ధైర్యం, క్యాడర్కి అందుబాటులో ఉండట్లేదా, క్యాడర్కి ధైర్యాన్ని నింపట్లేదా, సో అసలు ఇంటర్నల్గా ఏం జరుగుతుంది ఇక్కడ, బూత్ లెవెల్లో లీడర్షిప్ మేనేజ్మెంట్ జరుగుతుందా లేదా, అసలు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో అంతర్గత నిర్మాణంలో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఈ మొత్తం వ్యవహారాల మీద తెలుగుదేశం పార్టీ ఒక రిపోర్ట్ తెప్పించుకొని ఏమైనా ఆల్టర్నేటివ్ లీడర్స్ ఉన్నారా అనేది కూడా చూసింది. సో ఆ క్రమంలో ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గానికి యాక్చువల్లీ పులవర్తి నాని గారు ఇన్ఛార్జ్గా ఉన్నప్పటికీ ఆయనకు సీటు విషయంలో పార్టీ కొంతకాలంగా కన్ఫ్యూజన్గానే ఉంది. ఆయనకు సీటు కన్ఫర్మ్ చేయలే, ఇవ్వాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నారు. సో ఇప్పుడు కొత్తగా ఒక పేరు ఏంటంటే డాలర్స్ దివాకర్ రెడ్డి గారని, ఆయన దాదాపుగా ఇరవై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు. ఇరవై కాదు కానీ మేబీ ఒక పదిహేను ఏళ్ళుగా రాజకీయాల్లో, యాక్టివ్ రాజకీయాల్లో పదిహేను ఏళ్ళుగా ఉన్నారు. మోర్ దాన్ that బిజినెస్లో ఉన్నారు. అయితే గత పది సంవత్సరాలుగా ఆయన బిజినెస్ మ్యాన్గా మంచి సక్సెస్ అయ్యారు. తిరుపతి, ఆ చంద్రగిరి కాన్స్టిట్యున్సీ, ఆ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ వెంచర్స్ వేసి ఓవరాల్గా బాగానే ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ అనమాట. ఆయన మీద లాస్ట్ నవంబర్లో ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఆయన మీద రై IT raids కూడా జరిగాయి. సో దానిలో కూడా క్లీన్ చిట్ పొందారు. సో ఆ తర్వాత ఆయన మీద IT raids జరిగిన తరువాత ఆయన పొలిటికల్గా మరింత యాక్టివ్ అయ్యారు. యాక్చువల్లీ ఆయన అంతకుముందు కూడా పొలిటికల్గా యాక్టివ్గానే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో డైరెక్ట్గా కాదు కానీ ఇండైరెక్ట్గా వైసీపీకి సపోర్ట్ చేశారు. రెండు వేల పద్నాలుగులో కూడా కొంత వైసీపీకి సపోర్ట్ చేశారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ గల్లా అరుణ కుమార్ గారికి చేశారు రెండు వేల తొమ్మిది నుంచి. అంతకుముందు రెండు వేల ఎనిమిదిలో యువ యువరాజ్యం అధ్యక్షుడిగా పనిచేశారు. ఇలా పొలిటికల్ ప్రొఫైల్ చూసుకుంటే ఇంటర్నల్గా పెద్ద ప్రొఫైల్ ఉంది, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఉంది. సో ఆయన చంద్రబాబు గారిని కూడా ఇప్పుడు మూడు సార్లు కలిశారు, అలాగే లోకేష్ గారిని కూడా కలిశారు. సో ఆయన మీద వైసీపీ టార్గెట్ చేసింది. YSR Congress party, Telugu Desam party నాయకులను అందరినీ ఎలాగైతే టార్గెట్ చేశారో ఆయన మీద కూడా అలాగే టార్గెట్ చేశారు. ఆయన బిజినెస్ మీద దెబ్బలు కొడుతూనే ఉన్నారు. సో అందుకే ఆయన బిజినెస్ పక్కన పెట్టి రాజకీయాలు పూర్తిగా రాజకీయం చేయాలి, ఇన్నాళ్ళు తెర వెనుక మాత్రమే ఉన్నాను, ఇక మీదట తెర ముందు ఉంటాను, నేనే పోటీ చేస్తానని గత ఆరు నెలల కిందట ఆయన ఫిక్స్ అయ్యారు. అలా ఫిక్స్ అయినప్పటి నుంచి ఆయన ఇంటర్నల్గా కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఎక్స్టర్నల్గా కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారనమాట. అయితే సేవా కార్యక్రమాలకు వస్తే ఇప్పుడు కొత్త కాదు, ఆయన గత కొన్నేళ్లుగా సర్వీస్ యాక్టివిటీస్లో కూడా ఉన్నారు. అక్కడ పో ఆ జిల్లాలో మొత్తం పోలీస్ కానిస్టేబుల్ పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వడం అయితేనేమి, అలాగే నియోజకవర్గంలో ఎవరైనా పేదవాళ్ళకి ఏమైనా అవసరమైతే ఇవ్వడం అయినా కానీ, హెల్త్ హెల్త్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా సర్వీస్ చేస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు ఆయన పేరు తెలుగుదేశం పార్టీ అనూహ్యంగా తెర మీదకి తీసుకొచ్చింది. సో పార్టీ పెద్దలు అతని పేరు ప్లస్ పులవర్తి నాని గారి పేరు రంగంలోకి తీసుకొచ్చారు. ఇద్దరిలో ఎవరు బెస్ట్ అనేది ఫీల్డ్ లెవెల్కి వెళ్తున్నారనమాట. సో దీనిలో ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ పులవర్తి నాని గారు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్నప్పటికీ ఖర్చు పెట్టడంలో కాస్త వెనకడుగు వేస్తున్నారు. కానీ ఇక్కడ దివాకర్ రెడ్డి గారు వచ్చేసరికి కాస్త స్ట్రాంగ్గా ఉన్నారు, పార్టీకి అవసరమైతే డిపాజిట్ చేయడానికి రెడీగా ఉన్నారు, క్యాడర్కి ఎవరు ఎవరికైనా పర్సనల్గా అవసరాలు ఉన్నా సరే ఇమీడియట్గా వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. సో ఇవన్నీ చూస్తే దివాకర్ రెడ్డి గారు ముందున్నారు. అలాగే కాస్త ఆ మాట తీరు, ఆకట్టుకునే వ్యక్తిత్వం, జనంలోకి ఈజీగా వెళ్ళగలిగే తత్వం, ఇవన్నీ కూడా దివాకర్ రెడ్డి గారిలో ఉన్నాయి. సో అందుకే చంద్రబాబు గారు తన సొంత నియోజకవర్గానికి ఎవరిని అభ్యర్థిగా నిలబెట్టాలా అనే కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. సో పులవర్తి నాని గారేమో కమ్మ సామాజిక వర్గం, దివాకర్ రెడ్డి గారేమో రెడ్డి సామాజిక వర్గం. ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గంతో పాటు బీసీల ఓట్లు ఎక్కువ ఉంటాయి. సో ఓవరాల్గా సామాజిక పరంగా, సామాజిక కోణంలో చూసిన చెవిరెడ్డి గారికి స్ట్రాంగ్ ఓట్ బ్యాంకు రెడ్డీస్తో పాటు బీసీలు, ఎస్సీలు, ముస్లిమ్స్లో ఉంది. సో ఇప్పుడు దివాకర్ రెడ్డి గారిని తెర మీదకి తీసుకొస్తే కమ్మ కమ్మ ఓట్ బ్యాంకు ఎలాగా పడుతుంది, దాంతోపాటు చెవిరెడ్డి గారికి ఉన్న రెడ్డి ఓట్ బ్యాంకును కొంత చేల్చవచ్చు. దాంతోపాటు తిరుపతి రూరల్ మండలంలో పెద్ద పంచాయతీలు కొన్ని ఉన్నాయి, more than twenty thousand votes ఉన్న పంచాయతీలు కొన్ని ఉన్నాయి. సో ఆ ఆ గ్రామాల్లో కూడా పట్టు పెంచుకోవచ్చు అనేది తెలుగుదేశం పార్టీ ఆలోచన. సో ఓవరాల్గా చంద్రగిరి నియోజకవర్గం మీద చంద్రబాబు గారు మేబీ ఒక నాలుగైదు రోజుల్లో ఒక సెన్సేషనల్ ప్రకటన అయితే చేసే అవకాశం ఉంది. మేబీ తెలుగుదేశం పార్టీ ఫస్ట్ లిస్ట్లో ఈ పేరు వస్తుందో లేదో చెప్పలేం, కానీ సెకండ్ లిస్ట్ కల్లా రెడీ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆయన మీద కేసులు పెట్టడం, ఆయన వ్యాపారాలను దెబ్బతీయడం, ఆయన మీద IT raids చేయించడం, ఆయన మీద నిఘా పెట్టడం, ఇవన్నీ కూడా పార్టీ దృష్టిలో కూడా పడ్డాయి. ఆయన పార్టీలో నేరుగా జాయిన్ అవ్వనప్పటికీ పార్టీ కోసం ఇంటర్నల్గా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. గత ఆరు నెలల కిందట పుట్టినరోజు వేడుక కూడా చేసుకున్నారు భారీగా, దాదాపుగా పదిహేను ఇరవై వేల మందితో ఒక భారీ పుట్టినరోజు వేడుక కూడా చేశారు. సో ఇవన్నీ చేయడంతో ఇప్పుడు ఆయన ఫోకస్ అంతా కూడా ఆ పార్టీ ఫోకస్ ఆయన మీద పడింది, ఆయన ఫోకస్ కాన్స్టిట్యున్సీ మీద పడింది. మరి ఏం జరుగుద్ది అనేది చూడాలి. Thank you.